అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కొడమంచిలి గ్రామంలో ఉన్నామండి. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ గ్రామంలో గ్రామ పెద్దలందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి గ్రామస్తులందరూ కూడా ఒక చోటకి చేరి సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఒక ప్లేస్ లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారండి. గ్రామస్తులు, గ్రామ పెద్దల ఏర్పాట్ల గురించి, వాటి ఉద్దేశం గురించి తెలుసుకుందాం.
అడిగి. నమస్తే సార్,
నమస్కారం అండి.
మీ పేరేంటండి?
నా పేరు భాస్కర్ నాగేశ్వరరావు నెక్కంటి.
ఈ గ్రామంలో మొత్తం అందరూ ఒకటే ప్లేస్ కి వచ్చే విధంగా సంక్రాంతి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం పట్ల ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ముఖ్య ఉద్దేశం అంటే ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా వేరే చోట స్థిరపడిపోయారు. ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా అంత కమ్యూనికేషన్ సరిగ్గా లేదు. దానికోసం ఈ మీడియా వల్ల మేము అందరం కూడా ఈ ఫోన్ నెంబర్స్ అంతా గ్యాదర్ చేసి అందరికీ ఫోన్ ద్వారా అందరినీ పిలవడం జరిగింది. ఇక్కడ వచ్చి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం అని చెప్పేసి మేము ఏర్పాటు చేసాము. ఇక్కడ సంక్రాంతి రోజుల్లో అందరూ ఖాళీగా ఉంటారు కదా, కోడి పందాలకి వాటికి అలాంటి వాటికి వెళ్ళకుండా ఉండాట్లు ఇలాంటివి నిర్వహిస్తున్నారు. అటు వెళ్ళకుండా ఈ కార్యక్రమాలు బాగుంటాయని చెప్పేసి పిల్లల్ని అందరినీ కూడా పాత గేమ్స్ అన్నీ ఆడించి, అంటే ఈ రోజుల్లో కార్పొరేట్ స్కూల్లో చదువుకుని ఈ గేమ్స్ అన్నీ కూడా మర్చిపోయారు పిల్లలందరూ కూడా. వాళ్ళు ఈ నెట్లో చూసినా కూడా ఈ గేమ్స్ కనపడవు. మేము ఆడిన గేమ్స్ అంటే గూటి బిళ్ళని, అలాగే ఇప్పుడు బొంగరాలాటలని, గోళీలని, తొక్కుడు బిళ్ళని, చెస్, హౌసి, గుటి బిళ్ళ, ఇలాంటి బొంగు దూకుళ్ళు, ఈ గేమ్స్ అన్నీ కూడా మేము కండక్ట్ చేసాము.
అవునండి.
తగ్గ పవర్ కూడా కండక్ట్ చేస్తాం.
మన traditional games. okay.
Only traditional games and only traditional food కూడా అరేంజ్ చేస్తాం. ఈ మధ్య పిల్లలందరూ కూడా బేకరీ ఫుడ్కి అలవాటు పడిపోయారు.
అవునండి.
ఈ ఫుడ్ అంటే మర్చిపోయారు. కావాలని ఇక్కడ ట్రెడిషనల్ ఫుడ్ అంటే పూర్వం ఏ రకమైన ఫుడ్ తిన్నాము అంటే అత్యవసరం అని, పచ్చి పులుసులని, అలాగే తెల్లపిండి కూరలని, గుమ్మడికాయల పులుసులని, అలాంటి పూర్వం వంటలన్నీ వండించి అరుసులు, సిన్నుండలు, అది పూర్వంలో మనం ఏమైతే మన పెద్ద పెట్టారో అదే ఫుడ్ అది అరేంజ్ చేసాం. ఈ 2 రోజులు కూడా 12, 13, 12, 13, 14 3 రోజులు కూడా 2 పూట్ల భోజనాలు అరేంజ్ చేసి ఆ ఫుడ్ తోటి అది అందరూ కూడా వచ్చారు. అందరూ ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ వచ్చి వాళ్ళందరూ కూడా వాళ్ళ టీచర్లు అందరూ కూడా పిలుచుకున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళే సన్మానం చేసుకున్నారు. అదే ఈ కార్యక్రమాన్ని కూడా మేము ఆర్గనైజ్ చేసాం. అది మాకు ఈ కార్యక్రమాల్లో అందరూ బాగా సహకరించారు. ఊర్లో పెద్దలు సహకరించారు, మా పూర్వ విద్యార్థులు అందరూ సహకరించారు, మా డోనర్స్ కూడా అందరూ వైజాగ్ తరపు వాళ్ళు కూడా డొనేషన్ చాలా బాగా ఇచ్చారు. ముఖ్యంగా చిలకలరావు గారి ఆధ్వర్యంలో ఇది బాగా జరిగింది. పెద్ద డోనర్ ఆయనే దీనికి అందరికీ.
ఇదే సంవత్సరమా సార్?
అలాగే గారు లేదు, 2019వ సంవత్సరంలో మేము ఇలాగే జరిపాం. అప్పుడు బాగా సక్సెస్ అయింది. అప్పటి నుంచి కొన్ని కారణాల వల్ల అంటే కొద్దిగా గ్యాప్ కూడా ఇవ్వాలనుకున్నాం. మరలా ఇప్పుడు జరిపాం. ఇప్పుడు కూడా బాగా సక్సెస్ అయింది. మన అబ్బారావు గారు లాంటి పెద్దలు, ఇదిగో మన స్కూల్లో చదువుకున్న అందరూ టీచర్ల కింద అయ్యారు. వాళ్ళంతా వచ్చి ఈ స్కూల్లో ఈ గేమ్స్ అన్ని వాళ్ళు ఆడుతున్నారు. పక్క ఊరు నుంచి కూడా పీఈటీలు కూడా వచ్చి వాళ్ళందరూ కూడా ఈ గేమ్స్ అన్ని బాగా కండక్ట్ చేయరు. పిల్లలు కూడా బాగా పాల్గొన్నారు. కార్యక్రమం బాగా విజయవంతమైంది.
ఇలా ఏర్పాటు చేయటం పట్ల మీ అభిప్రాయం సార్? అలానే మీ చిన్నతనంలో సంక్రాంతికి ఇప్పటి సంక్రాంతికి వేరియేషన్?
అప్పుడు సంక్రాంతి వేరు, ఇప్పుడు సంక్రాంతి వేరు. అప్పుడు చాలా కలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ సంక్రాంతి అందరూ కలవాలని చెప్పి ఇలా పెట్టాం అనమాట. అందుకోసమే ఇట్లా అందరం ఒకే చోట కలుద్దాం అని చెప్పి ఇలా పెట్టాం అనమాట. అది
సంక్రాంతి టైంలో మీరు ఇంట్లో వండుకునే ట్రెడిషనల్ పిండి వంటలు ఏంటండి?
అరిసెలు, పాకుండలు అవి కూడా మేము కూడా అలాగే అరేంజ్ చేస్తున్నాం. ఇక్కడ కూడా ట్రెడిషనల్ వంటలు అంటారు అరేంజ్ చేస్తున్నాం. అవి అందరూ మర్చిపోకూడదు, ఈ తరం వాళ్ళు మర్చిపోకూడదు అని చెప్పి అరేంజ్ చేస్తున్నాం. మా ముందు తరం వాళ్ళకి ఈ తరం వాళ్ళు తీసుకెళ్ళాలి దాన్ని, అందుకోసం అలాగే అరేంజ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమం పట్ల గ్రామస్తులు ఎలా ఫీల్ అవుతున్నారు?
గ్రామస్తుల సపోర్ట్ చాలా ఉందండి. గ్రామస్తుల సపోర్ట్ ఉండటం వల్ల మేము ఇలా చేయగలుగుతున్నాం. అది పూర్వ విద్యార్థులు అందరం కలిసి చేస్తున్నాం. ఇది చాలామంది డోనర్స్ ఇచ్చారు దీనికి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి మేము ఈ పాత రోజుల్లో ఉన్న ఆటలు, పాత రోజుల్లో ఉన్న పిండి వంటలు వండుకున్న ఏర్పాటు చేసి మేము చేద్దామని చెప్పి సక్సెస్ చేద్దామని చెప్పి చేసాము. ఈ ఊర్లో నేను పుట్టకపోయినా కానీ ఈ ఊరంటే నాకు చాలా అభిమానం ఎక్కువ. ఈ ఊరంటే మా ఊరు ఏదంటే ఇప్పటికే నేను కొడమంచిలని చెప్తాను కానీ లంకలకోడేరు అని చెప్పను.
లంకల కోడేరు అని.
మాది లంకలకోడేరు కానీ కొడమంచిలని చెప్తాను. అది నాకు చాలా అభిమానం ఎక్కువ ఈ ఊరంటే.
ఈ ఊరితో ఉన్న ఏదైనా ఒక మంచి అనుభవం చెప్పండి మీకు. అంటే ఏదైనా మెమరీ ఉంటది కదా ఈ ఊరితో.
ఈ ఊరంటే ఈ ఊరు నాకు ఒక ఆదర్శంగా ఉండటం నేర్పింది ఈ ఊరు.
ఊరు పేరు గుర్తురాగానే మీకు ఒక స్వీట్ మెమరీ
అది నాకు చాలా ఇష్టమైన ఊరు వలన ఆదర్శంగా ఉండటం నేర్పింది బాగా.
ఇదే స్కూల్లో చదువుకుని ఇదే స్కూల్లో ఉద్యోగం చేస్తూ కాశీ మాస్టర్ గారు ఉన్నారండి. కాశీ మాస్టర్ గారిని అడిగి సంక్రాంతి పండుగ గురించి, ఇక్కడ జరుగుతున్న ఈవెంట్ గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి.
సార్, సంక్రాంతి పండుగ గురించి, అలానే ఈ స్కూల్లో మీరు చదువుకుని మీరు వర్క్ చేస్తున్న స్కూల్లోనే ఇంత మంచిగా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఏర్పాటు చేయటం, దాని పట్ల మీ అభిప్రాయం?
ముఖ్యంగా మా ఊరి పూర్వ విద్యార్థులందరూ కూడా చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ వేసుకుని ఈ దాదాపు 10 లక్షల పైన అమౌంట్ ఖర్చు చేసి ఈ సాంప్రదాయమైన సంక్రాంతి పండుగను గ్రామస్తులందరూ కూడా చాలా సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని, చెడు అలవాట్లకి బయటికి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో చక్కని మంచి 20 రకాలైన ఆటల పోటీలని గత 3 రోజులుగా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహించడం, సాయంత్రం మళ్ళీ ఈ కోలాటము, ఇతర నృత్య ప్రదర్శనలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడము, మరి పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి అందరూ కూడా ఈ హై స్కూల్ ప్రాంగణంలో చక్కగా మరి చుట్టూ చూస్తే చక్కని సెట్ కూడా వేశారు.
దేవాలయాలు కానీ ఇవన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేసి ఇదంతా కూడా పూర్వ విద్యార్థులు యొక్క కృషి. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ భాస్కర్ నాగేశ్వరరావు గారు కానీ, రఘు గారు కానీ, వీరిద్దరి సారథ్యంలో మరి వారు అహర్నిశలు గత నెల రోజులుగా ఇవన్నీ కూడా ప్లాన్ చేయడము, ఏర్పాటు చేయడము, దానికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేయడము, ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా ఈ రెండో రోజు అలాగే రేపు మూడో రోజు కూడా పూర్తిగా చేయడానికి మరి గ్రామస్తుల సహకారంతో చాలా అద్భుతంగా సాంప్రదాయ పద్ధతిలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారందరికీ కూడా, పూర్వ విద్యార్థులందరికీ కూడా మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మీ పేరు సార్?
నా పేరు సూరిబాబు అమ్మ. మాది పక్కనే చినమల్లం గ్రామం. మొదటగా మీ ఆత్మీయ గోదావరి ఛానల్కి నమస్కారం. ఇది చినమల్లం గ్రామం మాది, పక్కనే 3 కిలోమీటర్లు. ఈ యొక్క హై స్కూల్లో నేను 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా ఇక్కడ విద్యాభ్యాసం జరిగింది. మాకన్నా మోస్ట్ సీనియర్స్ అయినటువంటి పెద్దలందరూ కూడా, విద్యార్థులందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయటం, ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అని కాకుండా ఈ స్కూల్లో ఎవరైతే చదువుకున్నారో అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆట పోటీలు అందరూ పాలు పంచుకోండి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మేము చినమల్లం గ్రామానికి ఇక్కడికి వచ్చాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కన్న తల్లిని ఉన్న ఊరిని మర్చిపోకూడదనే సామెతని వాళ్ళు పెద్దలందరూ కూడా నిజం చేస్తూ మన యొక్క పల్లెలకి పట్టుకొమ్మలైనటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని కూడా ఉట్టుపడేలాగా ఇక్కడికి ఏర్పాటు చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంత కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నటువంటి మీ యొక్క ఆత్మీయ ఛానల్ వారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ ఫ్రెండ్స్ అందరినీ కలిసారా అండి? మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చారా?
మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది వచ్చారు, పాలు పంచుకున్నారు. మొత్తం గేమ్స్ అందరూ కూడా వాళ్ళ ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి మేము ఒక పరిసర ప్రాంతాల్లో చదువుకున్నటువంటి ఆటలు ఆడుకున్నటువంటి గేమ్లు అన్నీ కూడా ఒక్కసారి ఎంతో ఆహ్లాదకరంగా మానసిక ఒత్తిడి అంతా కూడా మేము మర్చిపోయి ఎంతో చిన్నపిల్లల్లాగా పూర్వం వెళ్ళి పూర్వక స్థాయిలోకి వెళ్ళిపోయి మేము ఆ యొక్క ఆ రోజును గుర్తు తెచ్చుకున్నటువంటి రోజులు మంచి స్వీట్ మెమరీస్ గుర్తు చేశారు ఈ స్కూల్ ప్రాంగణంలో. ఈ యొక్క మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా వీరంతా కూడా తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాలకు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి చేసిన కొడమంచిలి పర ప్రేమికులకి, పూర్వ విద్యార్థులు అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇలాగ జరగటం చాలా ఆనందంగా ఉంది. అంటే మా చిన్నప్పుడు ఇక్కడ నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. నేను చదువుకుని తర్వాత ఈ స్కూల్లో కూడా నేను టీచర్ కింద పనిచేశాను. పనిచేసిన తర్వాత
ఎలా అనిపిస్తుంది సార్, మీరు ఇదే స్కూల్లో టీచర్స్ దగ్గర అన్ని నేర్చుకుని ఇదే స్కూల్లో మళ్ళీ వేరే పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ కి చెప్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
మర్చిపోలేం జీవితంలో ఇది ఒక అనుభవం అనుకుంటున్నాను.
అదే క్లాస్ రూమ్ లో మీరు అల్లరి చేస్తారు కదా, ఎలాంటి అల్లరి చేశారు మీరు అదే క్లాస్ రూమ్ లో? మీ స్టూడెంట్స్ ఎలాంటి అల్లరి చేస్తున్నారు ఇప్పుడు?
మీరు
చెప్పండి సార్, మీరు అప్పట్లో ఎలాంటి అల్లరి చేశారు?
అది మామూలు అంటే చిన్న ఏజ్ కదా, అల్లరి చేసే వయసు ఏజ్ కాబట్టి అది అల్లరి చేస్తాం అంతే అండి.
గట్టిగా మీ మాస్టర్ దండించిన ఒక ఇన్సిడెంట్ చెప్పండి, భయపడిన రోజు.
అదే పిల్లలు అల్లరి చేస్తుంటే మనం ఏదైనా పనిష్మెంట్ ఇస్తాం.
మీరండి. మీరు
మేము
మీరు ఇప్పుడు ఇస్తున్నారు, మీరు అప్పుడు తీసుకున్నారు కదా.
మేము కూడా పనిష్మెంట్ తీసుకున్నాం.
అదే అండి, ఆ పనిష్మెంట్ ఏంటి?
మా టీచర్లు ఏదైనా అల్లరి చేస్తే మా టీచర్ మమ్మల్ని పనిష్మెంట్ ఇచ్చేవారు మాకు. మేము కూడా.
మీరు ఏం పనిష్మెంట్ ఇస్తున్నారండి ఇప్పుడు పిల్లలకి?
ఇప్పుడు ఇదివరకు రోజులు కాదు కదా, ఇదివరకు అయితే ఇప్పుడు కొట్టించేప్పుడు ఇప్పుడు పనిష్మెంట్ ఇవ్వడానికి లేదు కదా, అవసరం కదా.
పనిష్మెంట్ ఇచ్చి పరిస్థితి వచ్చింది.
పూర్వం రోజులు లేవు కదా, ఇప్పుడు ఓన్లీ మాటల ద్వారా అంతే, మాటల ద్వారా పనిష్మెంట్ అంతేనండి.
ఈ స్కూల్ 1964లో ఏర్పాటైంది. అప్పటి నుంచి 2025 సంవత్సరం దాకా ఎవరైతే ఇక్కడ విద్యార్థులు చదువుకున్నారో, ఎవరైతే టీచర్స్ పనిచేశారో వాళ్ళందరికీ ఆహ్వానాలు పంపుతూ జరిగింది. చాలామంది పూర్వ విద్యార్థులు, టీచర్స్ దీనికి అటెండ్ అయ్యారు. 2019లో కూడా అప్పటి హెడ్ మాస్టర్ హనుమంతరావు గారిని సత్కరించడం జరిగింది. ఈ అన్నిటికీ బాగా కృషి చేసింది నాగేశ్వరరావు గారు, రఘు గారు, సిపి రామారావు గారు వగేరా. ఈ స్కూల్లో చదివిన విద్యార్థులు చాలామంది ఫారెన్లో కూడా, అమెరికాలోను ఆస్ట్రేలియాలోను కూడా ఉన్నారు. అదండి. ఇప్పుడు మీరు అడిగారు.
మీరు కూడా ఇదే స్కూల్లో చదువుకున్నారు కదా సార్?
చదువుకున్నానమ్మా. నాకు అప్పుడు గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. టోటల్ సెకండ్, నాది 73 బ్యాచ్.
మీరు గుడ్ స్టూడెంట్ అయితే సార్. అల్లరి చేసే స్టూడెంట్ కాదా అండి?
చేసేవంటే తక్కువ.
మీ ఫ్రెండ్స్ గురించి వాళ్ళందరూ ఎక్కడ?
మా బెస్ట్ ఫ్రెండ్ నాగేశ్వరరావు గారు, నెక్స్ట్ రఘు గారు.
అప్పుడు బెంచ్ మేట్స్ అండి?
వీళ్ళు ఇక్కడ ఎంత ఉన్నతంగా గుర్తించబడ్డారో ఈవెన్ విశాఖపట్నం సిటీలో కూడా అంత గుర్తింపు తెచ్చుకున్నారు.
ఫస్ట్ బెంచ్ అండి, లాస్ట్ బెంచా మీరు?
నేను సెకండ్ బెంచ్ అమ్మా.
సెకండ్ బెంచ్ అండి. మొత్తం మారిపోయింది అంటారా మీరు చదువుకునేటప్పటికి ఇప్పటికి స్కూల్ వాతావరణం?
అప్పటికి ఇప్పటికి ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్ళు పోటీ ఎక్కువైపోయిన ముంచేతను స్కూల్స్ ఇప్పుడు ఇంకా ఇంగ్లీష్ మీడియం పెట్టారు. ఇంకా ఇప్పుడు నాగేశ్వరరావు గారు కానీ, రామకృష్ణ గారు కానీ, వాళ్ళ యొక్క మన ప్రెసిడెంట్ సీను గారు ట్రాక్టర్లో ఇది వరకు ఈ స్కూల్ కట్టినప్పుడు మట్టి తోలుతూ వగేరా డెవలప్మెంట్ కనికిరెడ్డి గారు అని హెచ్ఎం గారు ఉండేవారు. అప్పటికి మా నాగేశ్వరరావు గారు మేము ఈ స్కూల్ నుంచి బయటకు వచ్చేసాం. వచ్చినప్పటికీ స్కూల్ మీద పిల్లల మీద బాధ్యత తీసుకుని ఈ స్కూల్కి ఎప్పుడు ఏది కావాల్సిన మా బ్యాచ్ వాళ్ళే ఎక్కువ చేశారు అని నా ఉద్దేశం.
ఏ ఇయర్ బ్యాచ్ సార్ మీది?
మాది 73, 75.
స్కూల్ స్టార్ట్ అయినప్పుడు?
స్టార్ట్ 64 అండి.
ఆహా, ఓకే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.